టమాటా కూర ఎలా వండానో వీడియోలో చూపిస్తాను ముందుగానే వంకాయలను కోసుకొని ఉప్పు నీళ్ళు నానేసుకున్నాం టమాటాలు పోసుకున్నాం పచ్చిమిరపకాయలు కొత్తిమీరు ఉల్లిగడ్డలు కల్జామాకు అవ్వండి పెట్టినాం సౌపైన కంతులు పెట్టినాం అందులో రెండు చెంచాలు నూనె పోసినాం ఒక చెంచోపిత్తులు ఒక జీలకర్ర పచ్చిమిరపకాయలు కల్జామాకు ఉల్లిగడ్డలు ఒక చెమచ్చు అల్లం వెల్ప ఒక పసుపు అరవై ఇంగు పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి కొత్తిమీర మెంతి పుదీనా వంకాయలు వేసుకోవాలి టమాటాలు వేసుకోవాలి ఒక చెట్టు కారపొడి వేసుకోవాలి తగినంత ఉప్పు వేసుకోవాలి మొత్తం ఒకసారి కలుపుకోవాలి కలుపుకొని ఇరవై నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి వంకాయ టమాటా కూర రెడీ అయింది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి దించుకోవాలి వంకాయ టమాటా కూర రెడీ అయింది గుమగుమగా వేడి వేడివేడి అన్నంతో కానీ చప్పతితోటి కానీ పూరితో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది అంత రుచిగా ఉంటుంది